ఆదాయ పన్ను రిఫండ్ కోసం తప్పుడు వివరాలతో రిటర్న్ సమర్పిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయని వరంగల్ పరిపాలన విభాగం అదనపు డీసీపీ రవి తెలిపారు. ఆదాయ పన్ను రిటర్న్స్ పై పోలీస్ అధికారులు సిబ్బందికి జూమ్ మీటింగ్ ద్వారా అవగాహన సమావేశాన్ని శుక్రవారం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. వరంగల్ police కమిషనర్ అంబర్ కిషోర్ ఝా సూచనల మేరకు, హైదరాబాద్ ప్రధాన కమిషనర్ 1 ఆదేశాల మేరకు, అడిషనల్ కమిషనర్ రేంజ్ 3 హైదరాబాద్ పర్యవేక్షణలో వరంగల్ జిల్లా ఆదాయ పన్ను అధికారి మహేందర్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ అవగాహన సమావేశంలో ఆదాయ పన్ను అధికారి మాట్లాడుతూ, ఇటీవల కాలం ఆదాయ పన్ను చెల్లింపులు చేస్తున్న రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రభుత్వ వేతన ఉద్యోగులు తమ ఆదాయ పన్ను వివరాలను సమర్పించే సమయంలో తప్పుడు మినహాయింపులు, డిడక్షన్లతో ఆన్లైన్ రిటర్న్ సమర్పించి రావాల్సిన దానికన్నా ఎక్కువ మొత్తంలో రిఫండ్ క్లెయిమ్ చేస్తున్నట్లుగా ఆదాయ పన్ను విభాగం నిర్వహించిన దర్యాప్తులో వెలుగు చూసింది. ఇదే రీతిలో తప్పుడు సమాచారంతో ఆదాయ పన్ను శాఖలో దరఖాస్తు చేసిన పన్ను చెల్లింపుదారులకు ఆదాయ పన్ను విభాగం తరపున నోటీసులు జారీ చేయడంతో పన్ను చెల్లింపుదారులు తిరిగి వారు ఐటీఆర్యు ఫారం ద్వారా పన్ను సవరణ చేసి పన్ను చెల్లిస్తున్నారని ఆదాయ పన్ను అధికారి తెలిపారు. పోలీసు ఉద్యోగులు ఆదాయ పన్ను రిటర్న్స్ సమర్పించే సమయంలో పాటించాల్సిన నిబంధనలు, అందజేయాల్సిన పత్రాలు, ఇలా తప్పుడు వివరాలతో ఆదాయ పన్ను రిటర్న్స్ సమర్పిస్తే ఆదాయ పన్ను చట్టం కింద ఎలాంటి చర్యలు తీసుకోబడతాయని, అలాగే ఎక్కువ మొత్తంలో రిఫండ్ ఇప్పిస్తామంటూ ముందుకు వచ్చే దళారులను నమ్మవద్దని అధికారులు పోలీస్ అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో అదనపు డీసీపీలు సంజీవ్, సురేష్ కుమార్, ఏవో రామకృష్ణ స్వామితో పాటు ఏసీపీలు, ఆర్ఐలు, ఇన్స్పెక్టర్లు, ఇతర పరిపాలన సిబ్బంది పాల్గొన్నారు.